सर, आप जो माइनॉरिटीज के लिए जो डिक्लेरेशन है सर, हम तहे दिल से शुक्रगुजार हैं और हम खुदा से दुआ करेंगे कि 100% आप हमारे सीएम बनेंगे और आने वाले दिनों में माइनॉरिटी कम्युनिटी के लिए
లాస్ట్ మైల్కి వెళ్ళాలి, కన్విన్స్ చేయాలి. వాళ్ళు కూడా పెట్టుకొని నా కమిట్మెంట్ అని ఇచ్చాను. సీన్ నాకు ఇందాక నా సీన్ కూడా ఉన్నారు. ఆయన ముందరే ఇవన్నీ కూడా క్లియర్గా మసీదులకు కానీ హౌసింగ్ వాళ్ళకి అందరికీ కానీ ఇవన్నీ కూడా నేను క్లియర్గా లైన్లో ఎవ్రీథింగ్ will do.
అందరం కలిసి ఒక స్నాప్, అందరం కలిసి.
अता फरमा। अल्लाह, इनके उम्र में बरकत अता फरमा। अल्लाह, आने वाले दिनों में रियासत आंध्र प्रदेश के लिए इनको हमारा वजीर आला बना, चीफ मिनिस्टर बना। अल्लाह, ह्यूमैनिटी के बेस पे।
సంస్థలు ఏర్పాటు చేసుకునేది పని చేయడానికి, మా యొక్క కమ్యూనిటీ యొక్క సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళడానికి. అంతేగాని మీ యొక్క పని నా యొక్క పని సపరేట్ ఏం కాదు, మనం అందరం కూడా సమానమే. కాకపోతే ఏమిటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్లాట్ఫామ్ అనేది ఏర్పాటు చేసుకుని ఇదిగోండి ఫలానా ప్లాట్ఫామ్ ద్వారా నేను పనిచేస్తున్నాం అంటాం. అంతేగాని మన అందరిలో కూడాను అల్హమ్దులిల్లా ఇన్ని సంఘాలు అందరూ కూడాను ఇక్కడికి వచ్చారంటే మనలో ఏదైతే ఐక్యత ఉందో, చాలా మంది చెప్తారు ఐక్యత లేదు, కానీ అనైక్యతలో కూడాను ఐక్యత సాధించడం అనేది దానికి నిర్వచనం ఈ రోజు నిర్వహించినటువంటి ఈ సమావేశం అని చెప్పేసి తెలియజేస్తూ, విచ్చేసిన ప్రతి సంఘానికి కూడాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరి సంస్థలో నన్ను కూడాను ఒక భాగస్వామ్యం అనుకోండి, నేను కూడాను మీ సంస్థలో ఒక సభ్యుడుగా నన్ను భావించండి. ఈ రోజు ఏదైతే పరిస్థితులు ఉన్నాయో ఈ పరిస్థితులపై ఒక్కసారి మనం కూలంకషంగా వివరించుకోగలిగితే, ఒక్కసారి దీనిపై మనం ఒక్కసారి ఆలోచించగలిగితే, సంక్షేమం ఏదైతే సంక్షేమంపై మనం ఈ రోజు మాట్లాడడం జరుగుతుందో, సంక్షేమం అనేది పూర్తిగా సంక్షేమంలో కూరుకుపోయింది అన్నది వాస్తవం. ఈ వాస్తవాన్ని మనం గ్రహించాలి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, మీరు ఒక్కసారి గమనిస్తే కనుక, నేను చాలా డీప్ గా వెళ్లాల్సిన అవసరం లేదండి, చాలా సింపుల్ గా మాట్లాడుకుందాం. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం క్లెయిమ్ చేసేది ఏంటంటే దాదాపు 26,000 కోట్ల రూపాయలు మేము ముస్లిం మైనార్టీలపై ఖర్చు పెట్టాము అని చెప్పేసి. మేము చాలా స్పష్టంగా మేము ఇచ్చే అడిగేటటువంటి క్వశ్చన్ మన బ్రోచర్ లో కూడా చాలా స్పష్టంగా ఉంది. ఏదైతే APSMFC Andhra Pradesh State Minority Finance Corporation అని చెప్పేసి ఏదైతే వెబ్సైట్ ఉందో, ఆ వెబ్సైట్ మీరు పొందుపరిచినటువంటి సమాచారం ప్రకారంగా 2019, 20, 20, 21, 21, 22, 22, 23, 23, 24 వరకు మీరు చూసుకుంటే కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది 4,665 కోట్ల రూపాయలు మాత్రమే. మళ్ళా మీరు అక్కడ చెప్తుంది ఏమిటి, ఇది ఏమిటి అనేది నంబర్ 1 వ్యత్యాసం. ఇది ఎప్పుడైతే క్వశ్చన్ చేయడం మొదలు పెట్టామో, ఇందాక ఖాజా వలీ భాయ్ చెప్పినట్టుగా ఏదైతే మన ఇఫ్తిఖార్ జమాల్ గారు చెప్పినట్టుగా ఏదైతే వెబ్సైట్ ఉందో ఆ వెబ్సైట్ ని మూసేశారండి మా దెబ్బకి.